మానవ గ్రహణం. రచన అల్లు సాయిరాం గారు. శ్రీకాంత్ శ్రావణీలు తాము కొత్తగా తీసుకున్న త్రిబుల్ బెడ్రూం ప్లాట్లో గృహప్రవేశం చేస్తూ శ్రావణమాసంలో తెల్లవారుజామున శ్రీ సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. బంధువులు స్నేహితులు రావడంతో ఇల్లంతా సందడిగా ఉంది. పూజ క్రతువు ముగిసింది. ప్రసాదం అందరూ తీసుకున్నారు. మధ్యాహ్న విందు భోజనాలకి అన్నీ సిద్ధం చేస్తున్నారు. శ్రీకాంత్ ఆఫీస్ కొలీగ్సు, స్నేహితులు వస్తుంటే శ్రీకాంత్, శ్రావణీలు వచ్చినవారందర్నీ పలకరిస్తూ ఆహ్వానిస్తున్నారు. కొలీగ్సంతా ప్లాట్ ఇంటీరియర్ డిజైనింగ్ చూస్తూ ప్లాట్ బావుంది మామా అని, ఏదైనా మీరు రిచ్ కిడ్స్ అని శ్రీకాంత్తో జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నారు. దిలీప్ నవ్వుతూ, అవును మామా, అన్ని విషయాలు చెక్ చేసి ప్లాట్ కొన్నానన్నావు. మన సూపర్వైజరు టూజీ మూర్తి కూడా ఇదే అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు. అది చెక్ చేయలేదా అని అంటే పక్కనున్న రాజేష్, ఏంటి నిజనా, టూజీ మూర్తి అపార్ట్మెంటా, ముందే చెప్పాలి కదా అని అందరూ నవ్వుతున్నారు. బ్రదర్, చాలా రోజుల్నుంచి ఒక డౌట్, ఆయన్ని అసలు టూజీ మూర్తి అని ఎందుకంటారు అని నవ్వుతూ సతీష్ అడిగితే దిలీప్ నవ్వుతూ, సతీష్, నువ్వు కొత్తగా జాయిన్ అయ్యావు కదా, అందుకే నీకు తెలియదేమో. అదొక పెద్ద చరిత్ర. ఆయన పూర్తి పేరు జి గణేష్ మూర్తి, అంటే జీజీ మూర్తి, అదే టూజీ. ఆ పేరుకి తగ్గట్టుగానే టూజీ కీప్యాడ్ ఫోన్ వాడుతుంటాడు. ఆ కీప్యాడ్ ఫోన్కి మెడలో పెద్ద ట్యాగ్ వేసుకుంటాడు. No WhatsApp, no mails. ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ అయినా అర్జెంట్ ఫైలైనా ప్రింట్లు తీసివ్వమని చెప్తాడు. అందుకే టూజీ మూర్తి అని అంటారు అని చెప్తుంటే అందరూ నవ్వుతున్నారు. రాజేష్ నవ్వుతూ, మొన్న అర్జెంట్ మీటింగ్ అంటే ఫైల్స్ వాట్సాప్ మెయిల్ చేస్తానని చెప్పాను. కాని ప్రింట్లు తీయమని బుర్ర తిన్నాడ్రా బాబూ. కంపెనీ సీఈఓ వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్లో డైరెక్ట్గా టూజీ మూర్తిని అడిగేశాడు. మీటింగ్ అప్డేట్స్ ఫాలో అవ్వట్లేదు, ఎందుకు వాట్సాప్ వాడట్లేదంట, స్మార్ట్ ఫోన్ లేదంట, మన కంపెనీ తరపున ఏర్పాటు చేయమంటావా అని అడిగినప్పుడు మూర్తి మొఖం చూడాలి అని పగలబడి నవ్వుతూ చెప్తున్నాడు. వినోద్ నవ్వు ఆపుకుంటూ, మూర్తిగారు అటువంటి ఎన్నో చూసేశారు. కాని ఏ మాటకామాటే చెప్పుకోవాలి. టాలెంట్ సబ్జెక్ట్ పరంగా మంచి టాలెంటెడ్ మూర్తిగారు సార్, మూర్తిగారు అంతే అని చెప్తుంటే అందరూ నవ్వు ఆపుకోలేకపోయారు. అదే సమయంలో మూర్తి తన భార్యతో సహా లంచ్ చేయడానికి వస్తుండడం చూసి, అందరికీ కాసేపు సిగ్నల్స్ ఉండవు, టూజీ వస్తుంది, ఆయన నడక కూడా టూజీలాగే ఉంటుందిరా బాబూ అని అందరూ నవ్వు ఆపుకుంటూ మూర్తికి హాయ్ సార్ అని విషెస్ చేస్తున్నారు. మూర్తి నవ్వుతూ, you boys carry on, lunch అయిపోయాక అందరూ మా ఇంటికి రండి, శ్రీకాంత్ అందర్నీ తీసుకొన్రా అని చెప్పి ఫ్యామిలీతో వెళ్లి లంచ్ చేస్తున్నారు. ఒకరిమీదొకరు జోకులు వేసుకుంటూ అందరూ విందు చేశారు.
రాజేష్ ఆశ్చర్యంగా, అవును మామా, మీరంటే రిచ్ కిడ్స్, ఇద్దరూ జాబ్ చేస్తున్నారు, లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఇంత రిచ్ ఏరియాలో ప్లాట్ తీసుకున్నారు. మరి పొదుపుకి మారుపేరైన మూర్తి ఎప్పట్నేజో ఎలా ఉంటున్నారు అని అడిగాడు. శ్రీకాంత్ నవ్వుతూ, ఈ ప్లాట్ అన్ని విధాలా మాకు బావుంటుందని చెప్పింది ఆయనే. ఆయనతో మాట్లాడితే తెలుస్తుంది. ఆయన ఆలోచనా విధానం టూజీ కాదురా, టెన్జీలాగా ఉంటుంది. ఎంజాయ్ చేయడమంటే రోజులో సగం సమయం ఆఫీసులో ఒత్తిళ్ల మధ్యన వర్క్ చేయడం, విందులు వినోదాలు కాదు, జీవితాన్ని ఆస్వాదించడం. ఇక పొదుపు విషయమంటావా, అది పొదుపు కాదు, జాగ్రత్త అనంటే దిలీప్ నవ్వుతూ, గాలి ప్రభావం ఇంకా ఈ ఏరియాలో పూర్తిగా రాలేదు, అప్పుడే ఈ గాలి నీరు నిన్ను మార్చేసింది. నీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది మామా. ఇప్పుడు ఆయన్ని చూసి ప్లాట్ కొన్నానంటున్నావు, తరువాత ఆయనలా ఈ స్మార్ట్ ఫోన్లు పక్కన పారేసి చిన్న కీప్యాడ్ ఫోన్ కొనుక్కుంటావేమో అనంటే శ్రీకాంత్ నవ్వుతూ, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాన్రా అనన్నాడు. సతీష్ నవ్వుతూ శ్రావణితో, అమ్మ శ్రావణి, పూర్తిగా టూజీ మూర్తిలా మారిన నీ భర్త శ్రీకాంత్ని చూడు అనంటే శ్రావణి, నాకు చిన్న మొబైల్ వాడాలనిపిస్తుందిరా అనంటే సరిపోయింది అని అనుకున్నారంతా. మీకు క్లారిటీ రావాలంటే మూర్తిగారింటికి వెళదాం పదండి అని శ్రీకాంత్ అందర్నీ చూసి అంటే, ఏంటి బాబూ మూర్తిగారింటికా, ఆఫీస్లో ఆయన చూసింది చాలు, మేం రామ్రా బాబూ అని అందరూ బయల్దేరుతుంటే, సరే మీ ఇష్టం, ఆయన మీకు రమ్మని చెప్పారు, నాకు అందర్నీ తీసుకురమ్మని చెప్పారు, రాకపోతే ఆఫీస్లో ఉంటుంది మరి అని చెప్తే అందరూ ఆలోచనలో పడ్డారు. పదండి ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం అని చెప్తూ శ్రావణి ఒకపక్క, శ్రీకాంత్ ఒకపక్క అందర్నీ తీసుకొని మూర్తిగారి గారు ప్లాట్ వైపు వెళ్లారు. మూర్తిగారి ప్లాట్ దగ్గరికి వెళ్లి కాలింగ్ బెల్ కొడితే మూర్తి డోర్ ఓపెన్ చేసి అందర్నీ చూసి ఆనందంగా, రండి రండి, నేను ఎప్పట్నుంచో మీ అందర్నీ పిలద్దామని అనుకుంటున్నాను, కుదర్లేదు. ఈరోజు శ్రీకాంత్ శ్రావణిల పుణ్యమాని మా ఇంట్లో అడుగుపెడుతున్నారు, రండి కూర్చోండి అని ఆహ్వానిస్తుంటే మూర్తి కొత్తగా కనిపిస్తున్నాడు. ఇంట్లో లోపల ఫర్నిచర్, ఇంటీరియర్స్ అన్నీ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు శ్రీకాంత్ చెప్పిన మాటలు నిజమే అనిపించాయి. మూర్తిగారి భార్య సునంద అందరికీ డ్రింక్స్, స్నాక్స్ తీసుకొచ్చి ఇచ్చారు. శ్రీకాంత్, శ్రావణి అంతా ప్రశాంతంగా జరిగిందా అని అడిగితే, మొదట్లో మేమిద్దరం టెన్షన్ పడ్డాం కాని మీరు మేడం ఇచ్చిన సపోర్ట్తో అంతా బాగా జరిగింది సార్ అని ఇద్దరూ నవ్వుతో చెప్పారు. మీరు పెళ్లి చేసుకుని గృహప్రవేశాలు చేసేశారు, మిగతా వాళ్ళకి కూడా కొంచెం సంబంధాలు చూడవయ్యా అని మూర్తి నవ్వుతూ అంటే శ్రీకాంత్ నవ్వుతూ, అందరూ రెడీగా ఉన్నారు సార్ అనన్నాడు. సతీష్, దిలీప్, రాజేష్ ఎవరూ ఏం మాట్లాడకుండా సరే వెళ్ళిపోదామన్నట్టుగా శ్రీకాంత్కి సైగలు చేస్తున్నారు.
టేబుల్ మీద ఉన్న పేపర్లు చూపిస్తూ, సార్ అవి ప్రాజెక్ట్ పేపర్లా సార్ అని శ్రీకాంత్ అడిగితే, మూర్తి పేపర్లు చూస్తూ, ఆ రేపు మీటింగ్ ఉంది కదా అని అంటే, సార్ మీరేమనుకోపోతే ఒక డౌట్ అడుగొచ్చా అని అడిగితే, అడుగు శ్రీకాంత్ అని మూర్తి చెప్తుంటే మిగతా ఫ్రెండ్స్ అడగొద్దురా అని సైగలు చేస్తున్నారు. శ్రీకాంత్, ఈ రోజుల్లో అందరూ స్మార్ట్ ఫోన్లల్లోనే ఉంటున్నారు. సోషల్ మీడియా, వాట్సాప్, యూట్యూబ్ లేకుండా ఒక్కరోజు గడపలేరు. మీరు మాత్రం ఇంకా పాత కీప్యాడ్ ఫోన్ వాడుతున్నారు. ఆఫీస్కి అవసరమైన ప్రాజెక్ట్ ఫైల్స్కి కూడా వాడట్లేదు. నిజంగా ఎలా సాధ్యమవుతోంది అని అడిగేసరికి మూర్తి ఎలా స్పందిస్తారు అని అందరూ కంగారుపడుతుంటే, మూర్తి సీరియస్గా మీతో టూజీ మూర్తి అని పిలిపించుకోడానికి అని అనేసరికి అనవసరంగా వచ్చామని ఫ్రెండ్స్ భయపడుతున్నారు. మూర్తి నవ్వుతూ తన ముందున్న ఒక డెస్క్ లోపల ఉన్న బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తే అందులో పాత రెండు Apple mobiles, Android mobiles, chargers చూపిస్తూ సరదాగా అన్నాను, అయినా ఎవరు చెప్పారు మేము స్మార్ట్ ఫోన్లు వాడమని? ఒకటేంటి రెండేసి స్మార్ట్ ఫోన్లు వాడేవాళ్లం అని అంటే అందరికీ ఆశ్చర్యంగా అనిపించి, మరి ఎందుకు వదిలేశారు సార్ అని అందరూ ఒకేసారి అడిగారు. మూర్తి నవ్వుతూ, అసలు మొబైల్ని తయారు చేయడంలో ముఖ్యమైన ఉద్దేశమేంటి చెప్పండి అని అడిగితే శ్రీకాంత్ ఫోన్ కాల్స్ అని, సతీష్ మెసేజ్లు అని, దిలీప్ వీడియో కాల్స్ అని, రాజేష్ మొబైల్ పేమెంట్స్ అని ఒక్కొక్కరు చెప్తుంటే మూర్తి నవ్వుతూ, అవన్నీ మొబైల్ ఫీచర్లయ్యా. మొబైల్ తాలూకా ముఖ్య ఉద్దేశమేంటంటే కమ్యూనికేషన్. పూర్వం మనిషికి మనిషికి మధ్యన కమ్యూనికేషన్ కోసం పావురాల ద్వారా పంపించేవారు, మనుషుల్ని పంపించేవారు, ఉత్తరాలు పంపించేవారు, ల్యాండ్లైన్ ఫోన్లు, తర్వాత మొబైల్స్ వచ్చాయి. ప్రస్తుతం మనం ఫోన్ కాల్స్ కంటే మిగతా వాటికే ఎక్కువగా వాడుతున్నాం. ఇంటర్నెట్ అందరికీ అందుబాటులో రావడం, రీల్సు, స్టేటస్లు, వీడియోలు, ఫోటోలు ఏదోకటి షేర్ చేయడం, కామెంట్ చేయడం, కామెంట్ చేయకపోతే ఫీలవ్వడము, సగము జీవితమనేది ఇందులోనే గడిచిపోతుంది. పాపం ఏం తెలియని ఈ తరం పిల్లలు రోజురోజుకీ ఒక్కో రూపంలో మారుతున్న టెక్నాలజీకి పూర్తిగా బానిసలైపోతున్నారు. తరువాత తరం చాలా ప్రమాదంలో ఉంది. రోజులో మనం గడుపుతున్న ఫ్యామిలీ టైం కంటే టెక్నాలజీ స్క్రీన్ టైం ఎక్కువైపోతుంది అని చెప్తుంటే అందరూ ఆశ్చర్యాసక్తిగా చూసేసరికి అర్థమైంది, ఇంకా వివరంగా చెప్తాను అని కొంచెం నీళ్లు తాగుతూ అంటూ సునంద వైపు చూస్తే సరే నేను చెప్తాను అన్నట్టుగా సైగ చేసింది. సునంద తన కొడుకు ఫోటో చూపిస్తూ, మా కొడుకు ఏడేళ్లు వయసున్నప్పుడు, అంటే పదకొండు సంవత్సరాల క్రితం అన్నమాట, ఒకరోజు వచ్చి తను అమ్మా నాకు దగ్గరున్న బుక్ సరిగ్గా కనిపించట్లేదని చెప్తే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కళ్లద్దాలు తరతాయని చెప్పారు. మేం షాకయ్యి దీనికి కారణం ఏమవ్వచ్చు అని అడిగితే డాక్టర్ సూటిగా ఒకటే క్వశ్చన్ అడిగారు, బాబు మొబైల్ ఎక్కువగా చూస్తున్నాడా అని. అప్పట్లో మా ఇద్దరికీ రెండేసి మొబైల్స్ ఉండడం వల్ల ఏదో పనుల్లో బిజీగా ఉంటే మా ఇద్దరు పిల్లలు చెరో మొబైల్ తీసుకొని బాగా చూసుకుంటుండేవాళ్లు. అదే విషయం డాక్టర్కి చెప్తే కోపంగా పిల్లల్ని చేతులారా పాడు చేసేస్తున్నారండి అని తిట్టి మొబైల్ వాడకం మీది జరిపిన కొన్ని సర్వేలు గురించి చెప్పారు. మాకిప్పటికీ పంపిస్తుంటారు. ఈ మధ్య వచ్చిన ఒక అంతర్జాతీయ సర్వేలో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు నుండి పదహారేళ్ల పిల్లల్లో అరవై రెండు శాతం మంది రోజుకి ఆరు గంటలకు పైగా మొబైల్ స్క్రీన్ ముందు గడుపుతున్నారు. దీనివల్ల కళ్ళు బాగా అలసిపోయి చూపు బలహీనమవుతుంది. అందుకే దాదాపు స్కూల్లో చదువుకున్న పిల్లల్లో సగం కంటే ఎక్కువ మంది కళ్లద్దాలు వేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళేం పాపం చేశారో గాని వాళ్ల జీవితం మొత్తం కళ్లద్దాలతోనే బతకాల్సి ఉంటుంది. వాళ్లకేంటా కర్మ? మనం చేసిన తప్పుకి వాళ్లెందుకు శిక్ష అనుభవించాలి? ముఖ్యంగా తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో, స్నేహితులతో గడపాల్సిన సమయం మొబైల్తో పోతుంది. దానివల్ల వాళ్లకి తల్లిదండ్రుల దగ్గర ఉండే ప్రేమాబంధం దొరకట్లేదు. కుటుంబ సభ్యుల దగ్గర ఉండే ప్రేమ ఆప్యాయతలు రావట్లేదు. స్నేహితుల దగ్గర ఆడుకోకపోవడం వల్ల స్నేహబంధం దొరకట్లేదు. ఆటలే తెలియకపోతే ఆటలో గెలుపు ఓటములు ఉంటాయని ఎలా తెలుస్తుంది? వాటిని ఎలా తట్టుకోవాలో ఎలా తెలుస్తుంది? పోటీతత్వం గురించి మాత్రం ఎలా తెలుస్తుంది? ఏ ఏ లోపాలు బలహీనతలు ఉన్నాయో వాళ్లతో పాటు పెరిగి పెరిగి అవి ఆత్మన్యూనత భావాలుగా మారిపోయి ఏదైనా చిన్న సమస్య వస్తే వాళ్లు దానికి ఏం చెయ్యాలో తెలియక వెంటనే ఏదో ఒక అఘాయిత్యాలు చేసేసుకుంటున్నారు. మనం ఒకసారి ఆలోచిద్దాం. మనం ఇంత బ్రతుకు బ్రతుకుతున్నది పిల్లల భవిష్యత్తు గురించి అని చెప్పుకొని తిరుగుతాం కదా. మరి పిల్లలకే మనం టైం కేటాయించినప్పుడు ఏమి సంపాదించి ఇస్తే మాత్రం ఏమి లాభం అని అనర్గళంగా భావోద్వేగంతో మాట్లాడుతుంటే వాస్తవాన్ని అంగీకరిస్తూ అందరూ మౌనంగా వింటున్నారు. దిలీప్ కంగారుగా సర్ మీ పిల్లలు అని అడిగితే మూర్తి నవ్వుతూ అటువంటిదేం కాదు, బాబు ఇప్పుడు ఐఐటీలో చదువుతున్నాడు. కూతురు యూపీఎస్సీ మొదటి అవకాశంలోనే పాసయ్యింది. ఈ తరం పిల్లల గురించి ఆలోచన వస్తే మా సునంద అలాగే బాధపడుతుంది. డాక్టర్ చెప్పినప్పుడు మాకు విషయం అర్థమైంది. ఏంటంటే పిల్లలకి ఇవ్వవలసింది స్క్రీన్ టైం కాదు, మన టైం. మా ఇద్దరం ఉద్యోగాల పరంగా కంపెనీలో టాప్ పొజిషన్లో ఉన్నాం. మొబైల్ లేకుండా ఎలా అని ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకలేదు. పిల్లలు మనం ఏం చెప్తే అది చెయ్యరు. మనం ఏదైతే చేస్తామో అది చూసి నేర్చుకుంటారు. మనం చేతిలో మొబైల్ చూస్తూ వాళ్ల చేతుల్లో చదవమని బుక్స్ పెడితే వాళ్ళు చదవరు. అదే మనం వాళ్ల పక్కన కూర్చుని ఏదైనా బుక్ మనం చదువుకుంటుంటే పెద్దోళ్లు చదువుకుంటున్నప్పుడు నేనెందుకు చదవకూడదు అని వాళ్ళు చదువుతారు. అప్పుడు డిసైడ్ అయ్యాం. ఇద్దరం మొబైల్స్ పక్కన పెట్టేసి ఈ కీప్యాడ్ మొబైల్స్ తీసుకున్నాం. ఎంత టైం మిగిలిందంటే మా అమ్మాయిని ఎటువంటి కోచింగ్ లేకుండా మొదటి పరీక్షలోనే ఐఏఎస్ చేసేంటంత.
చిన్న వయసులోనే కళ్లద్దాలు పెట్టుకోవాల్సి వస్తుందేమో అనుకున్న బాబూ ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐఐటీలో చదువుకునేంతంత. పిల్లలకి అనే కాదు, పెద్దోళ్లకీ అంతే. ఈ కాలంలో మనిషికి మనిషికి మధ్యన చనువు ఉండట్లేదు. ఎందుకంటే అస్తమానం కంప్యూటర్లతో మొబైల్స్తో టైం గడుపుతూ అయినవాళ్లతో కూడా ఎప్పుడో అవసరానికి మాట్లాడుతుంటే ఇంకెక్కడ చనువు ఉంటుంది? మీరు నన్ను టూజీ మూర్తి అని నా గురించి మాట్లాడుతుంటారు. నేను ఇప్పుడు అదే మాట నవ్వుతూ తిరిగి అడిగేసరికి భయపడిపోతున్నారు. దాదాపు అందరం నాలుగైదు సంవత్సరాల నుంచి కలిసి పనిచేస్తున్నాం. మరి మన మధ్యన ఎంత బాండింగ్ ఉండాలి? మరి ఎలా ఉంది? ఒకరి సమస్యను ఒకరు అర్థం చేసుకుంటే అవసరానికి సాయం దొరుకుతుంది, ఆసరా దొరుకుతుంది. మొబైల్ ఒకటే కాదు, ప్రతి పనికి టెక్నాలజీతో మెషినరీలు పెరిగిపోయి మనిషిని తన పని తను చెయ్యనివ్వకుండా సుఖం అనే భయంకరమైన వ్యాధిని వ్యాపిస్తున్నాయి. పెద్దలు చెప్పినట్టుగా ఒంటికి చెమట పడితే ఆరోగ్యం ఉండదు. ఈ రోజుల్లో చెమటెక్కడ పడుతుంది? ఆఫీసుల్లో ఏసీలు, ఇంట్లో ఏసీలు, తినేదంతా జంక్ ఫుడ్స్లు, ఇంకెక్కడ ఆరోగ్యం ఉంటుంది? అందుకే చిన్నా పెద్ద తేడా లేకుండా చిత్ర విచిత్రమైన రోగాలొచ్చేస్తున్నాయి. మీరు మొత్తం ప్రాబ్లం మొత్తం ఒకసారి ఆలోచించి చూడండి. ఇదంతా టెక్నాలజీ వల్ల జరుగుతుంది. పంచభూతాల తర్వాత ఆరవ భూతంగా టెక్నాలజీ తయారయ్యి అది లేకపోతే మనం లేమనేంతలా తయారుచేస్తుంది. ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగాలు ఉండొచ్చుగాని నష్టాలే ఎక్కువ. ఈ ప్రకృతిని నాశనం చేయడానికి మనిషి పుడితే ఆ మనిషిని నాశనం చేయడానికి టెక్నాలజీ పుట్టింది. సాంకేతికత మనకోసం పుట్టింది. కాని మనం దానికి బానిసలమైతే భవిష్యత్తు తరాలు చీకట్లో మునిగిపోతాయి. కంప్యూటర్ దగ్గర నుంచి లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వరకు టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయి మానవత్వం విలువలు తగ్గించి మానవజాతిని గ్రహణంలా మింగేస్తుంది. నిప్పుని మనిషి కనిపెట్టాడు, కాని మనిషిని నిప్పు తగలబెట్టేయగలదు. టెక్నాలజీ కూడా నిప్పులాంటిదే, నిలువునా నాశనం చేసేయగలదు అని కూలంకషంగా వివరిస్తుంటే మూర్తిగారి గురించి ఏదో అనుకున్నాం కాని ఆయన వేరురబాబు అని అందరూ అనుకుంటున్నారు. మూర్తి ఆగి ఆలోచిస్తూ, సారీ, ఎక్కువగా క్లాస్ పీకుతున్నానా అని అడిగితే దిలీప్ నవ్వుతూ, ఏం లేదు సార్, మీ ఫ్లాట్ పక్కన ఇంకేమైనా ఫ్లాట్లు ఖాళీగా ఉంటే అడ్వాన్స్గా మాకోసం ఉంచేయండి, మేమందరం పెళ్లిళ్లు చేసుకుని ఇక్కడ గృహప్రవేశం చేస్తాం. రే శ్రీకాంత్, మాకోసం కూడా కీప్యాడ్ మొబైల్స్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు, కష్టమే కాని ట్రై చేద్దాం అనంటే అందరూ నవ్వారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.